గోషామహల్లో MLA రాజాసింగ్ BJPకి రాజీనామా చేయడంతో రాజకీయం వేడెక్కింది. ఈ క్రమంలో BJP మహిళా నేత మాధవీలత ఇటీవల చేసిన వ్యాఖ్యలకు ఆ పార్టీ గోల్కొండ జిల్లా మాజీ చీఫ్ వి. పాండు యాదవ్ ఈరోజు కౌంటర్ ఇచ్చారు. BJP అభ్యర్థిగా మాధవీలత తనకు తాను MLA అభ్యర్థిగా ప్రకటించడాన్ని ఆయన ఖండించారు. ఇక్కడ MLAగా పోటీ చేసేందుకు చాలా మంది నాయకులు ఉన్నారని, ఎవరు పోటీ చేయాలో అధిష్ఠానం నిర్ణయిస్తుందని, ఈ టైంలో మాట్లాడొద్దన్నారు.
అందరూ కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు అందరూ కూడా కలిసిమెలిసి పార్టీ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతున్నది. ఈ క్రమంలో మాధవీలత అనే ఇంతకుముందు పార్లమెంటుకు కొట్లాడిన అభ్యర్థి, నేను గోషామహల్ అభ్యర్థినని, ఎన్నికల సమయంలో నేను గోషామహల్లో కొట్లాడుతానని, నేను హైదరాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జినని ఆమెనే స్వయంగా ప్రకటించుకుంటున్నారు. ఇది విన్న కార్యకర్తలు, సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు అందరూ కూడా కొంత విస్మయానికి గురై నిరుత్సాహపడుతూ పార్టీ కార్యక్రమాలన్నీ మళ్ళా చెప్పబడడం జరిగింది. కాబట్టి పార్టీ అధిష్టానానికి నా యొక్క వినతి ఏంటంటే, ఎవరు కూడా సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చుకోవద్దని, ఇంక ఇది ఎన్నికల సమయం కాదని, ఎన్నికలు వచ్చినప్పుడు సరైన వ్యక్తిని పార్టీ నిర్ణయిస్తుందని, ఏ వ్యక్తిని పార్టీ నిర్ణయించినా మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలని మేమందరం కార్యకర్తలకు సరిదిద్ది చెప్పడం జరిగింది. దాంతో తిరిగి అందరూ కూడా కార్యాచరణలోకి దిగడం జరిగింది. పార్టీ అధిష్టానానికి విజ్ఞప్తి ఏంటంటే, ఎవరు కూడా ఎలక్షన్ల గురించి, అభ్యర్థి గురించి ఇప్పుడే ఎవరు కూడా మాట్లాడకుండా వాళ్ళకు ఆదేశాలు ఇవ్వాలని మనవి.